హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో jantiklu రెండు రకాలుగా టేస్టీగా క్రిస్పీగా రెండు రకాల ఫ్లేవర్తో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. చూసారు కదా, నువ్వులతో చేసిన jantiklu, అదేవిధంగా జీలకర్ర వాముతో చేసిన jantikalni టేస్టీగా హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో విత్ టిప్స్ అండ్ ట్రిక్స్తో మీకు షేర్ చేస్తాను. మొదటగా మనము jantiklu చేసుకోవడానికి పిండిని ఎలా పట్టించుకోవాలో చూద్దాము. ఇందుకోసము మూడు కప్పుల బియ్యాన్ని తీసుకున్నాను. అందులోకి హాఫ్ కప్పు పుట్నాలు, మరొక హాఫ్ కప్పు మినప్పప్పు, ఇవి రెండు కలిపితే ఒక కప్పు అవుతాయి. చూసారు కదా, మూడు కప్పుల బియ్యము, హాఫ్ కప్ పుట్నాలు, హాఫ్ కప్పు మినప్పప్పు. ఈ విధంగా jantikala పిండిని పట్టించుకుంటే మనకు jantiklu అనేటివి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి ఒక పిరికెడు సగ్గుబియ్యం, వీటన్నిటిని కలిపి మనము పిండి పట్టించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం పిండి పట్టించుకోవాలి. వీటితో మనము jantiklu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు పిండిని తీసుకున్నాను. అందులోకి కారం, ఉప్పు, నువ్వులు. నువ్వులు అనేటివి ఎక్కువగా వేస్తున్నానండి, ఎందుకంటే నువ్వులు ఎక్కువగా వేస్తే మన చుట్టలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఒక టూ టేబుల్ స్పూన్స్ బటర్ వేసాను. బటర్ బదులు మనము కాగబెట్టిన ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటిని వేసి మనము వాటర్ని వేడి చేసుకోవాలి. అలా వేడి చేసుకున్న వాటర్తో మనము ఈ పిండిని తడుపుకుంటే చుట్టలు అనేటివి క్రిస్పీగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కాగబెట్టిన వాటర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనము పిండిని తడుపుకోవాలి. ఈ విధంగా తడుపుకున్న పిండిని jantikala గొట్టంలోకి పెట్టేసుకొని మనము ఇప్పుడు jantiklu prepare చేసుకుందాం. మనము పిండిని తడిపేటప్పుడు వేడి నీళ్ళనే వాడాలండి. వేడి నీళ్ళు వాడితే చుట్టలు అనేటివి మెత్తపడకుండా చక్కగా ఉంటాయి. మరి మెత్తగా పిండిని తడుపుకోకూడదు. మరి మెత్తగా పిండిని తడిపేసుకుంటే ఆయిల్లో చుట్టలు అనేటివి వేగనీక టైం పడుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ వీడియోలో చూపించిన విధంగా తడుపుకోండి. ఈ విధంగా మనము చుట్టల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇరువైపులా తిప్పేసి మనము జంతికల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డైరెక్ట్గా జంతికలను డీప్ ఫ్రై చేసుకోలేని వాళ్ళు చూసారు కదా, ఒక బటర్ పేపర్ మీద ఈ విధంగా చుట్టేసుకొని వాటిని మనము చేత్తో తీసుకొని నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోవచ్చు. ఇది మరొక మెథడ్ అండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మనము పిండిని కరెక్ట్గా తడుపుకుంటే చుట్టలు కాల్చుకోనికి టైం ఎక్కువగా పట్టదు. చూసారు కదా, ఈ విధంగా మనం పిండిని తడుపుకోవాలి. నెక్స్ట్ మనము వాము జీలకర్రతో చేసిన చుట్టలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు పిండిలోకి వాము జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి paste, salt, butter, one tablespoon butter వేసాను. ఇందులోకి కాగబెట్టిన వాటర్ పోయాలండి. కాచిన వాటర్ వేస్తూ మనము పిండిని తడుపుకోవాలి. ఈ విధంగా మనము జంతికల పిండిని తడుపుకుంటే జంతికలు అనేటివి సాఫ్ట్గా ఉంటాయి. వాటర్ అనేటివి బాగా మరిగించాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అనేటివి కొద్ది కొద్దిగా వేస్తూ మనము జంతికల పిండిని తడుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేస్తే జంతికల పిండి అనేది మెత్తపడుతుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ వీడియోలో చూపించిన విధంగా తడుపుకోండి. చూసారు కదా, పొడి పొడిగా ఆ విధంగా తడుపుకోవాలి. అలా తడుపు పెట్టుకున్న పిండిని మనము జంతికల గొట్టంలోకి పెట్టేసుకొని వాటితో మనము జంతికలు వేద్దాం. ఇలా ఈ విధంగా చేసుకుంటే జంతికలు అనేటివి మెత్తపడవండి, చాలా క్రిస్పీగా టేస్టీగా మంచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసి మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జంతికలను చుట్టేసుకోవాలి. మనము పిండి అనేది మరీ మెత్తగా జారుగా చేసుకుంటే అవి డీప్ ఫ్రై అయ్యేకి టైం పడుతుంది. కాబట్టి వీడియోలో చూపించిన విధంగానే తడుపుకోండి పిండిని. వీటిని మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఒక్కొక్కటిగా వేస్తూ ఇరువైపులా తిప్పేసి వాటిని మనము చుట్టల్ని కాల్చుకోవాలి. చూసారు కదా, వాము జీలకర్రతో చేసిన జంతికలు.
డైరెక్ట్గా కానీ ఇలా ఆయిల్లో వేసేసుకొని మనము జంతికలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసిన జంతికలను అటు ఇటు తిప్పేసి మనము జంతికలను చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, హెల్దీగా టేస్టీగా చేసిన జంతికలు అండి ఇవి. వాము జీలకర్రతో చేసిన జంతికలు, అదేవిధంగా నువ్వులతో చేసిన జంతికలు. ఈ రెండు ఫ్లేవర్స్తో మన జంతికలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన మెథడ్స్తో మీరు కూడా ట్రై చేయండి. జంతికలు అనేటివి మెత్తపడకుండా క్రిస్పీగా బాగా ఉంటాయండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వస్తాయి. అదేవిధంగా ఆయిల్ అనేటివి పట్టుకోవండి. నేను చెప్పిన మెథడ్తో మీరు పిండిని తడుపుకోండి. ఆయిల్ అనేటివి పట్టుకోకుండా చుట్టలు అనేటివి చాలా మంచిగా టేస్టీగా ఉంటాయి. సాఫ్ట్గా, క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా ఉంటాయి. ఇలాంటి చుట్టలు ఇలాంటి జంతికలను మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నువ్వులతో చేసిన జంతికలు, అదేవిధంగా వాము జీలకర్రతో చేసిన జంతికలు. Thanks for watching.